నమస్తే, B9 news కి స్వాగతం. CPIML new democracy party senior నాయకులు, సొసైటీ మాజీ చైర్మన్ రామగిరి భిక్షం, పిఓడబ్ల్యూ జిల్లా కార్యదర్శి ఊకే పద్మలు స్థానిక బయ్యారం మండల కేంద్రంలోని జ్యోతిబాపులే, సావిత్రిబాయి పూలే విగ్రహాలకు పూలమాల వేసి వారికి నివాళులర్పించడం జరిగింది. సందర్భంగా జరిగిన సభలో వారు మాట్లాడుతూ సత్యశోధకు స్థాపించి 151 సంవత్సరాలు అవుతుందని, సామాజిక అసమానతలు, సాంఘిక సంస్కరణ, అణగారిన వర్గాల వారికి, శూద్రులకు, దళితులకు, ముఖ్యంగా మహిళలకు సాంఘిక హక్కులు, విద్య, రాజకీయ చైతన్యం కల్పించడమే సమాజం యొక్క ముఖ్య ఉద్దేశం సంస్థను స్థాపించారని వారన్నారు. సాంఘిక సామాజిక అసమానతలు పోగొట్టాలని, అందరికీ విద్య, ముఖ్యంగా మహిళలకు చదువును అందించినప్పుడే అసమానతలు తొలగిపోతాయని వారు తెలిపారు. కుల వివక్షత, బాల్య వివాహాలు అరికట్టేందుకు వితంతు వివాహాలు, అదేవిధంగా అంటరానితనం పోవాలని కులాంతర వివాహాలు జరగాలని వారు తెలిపారు. జ్యోతిబా సతీమణి సావిత్రిబాయికి చదువు నేర్పించి మహిళా సమాజంలో చైతన్యవంతం చేయుటకు రాత్రిపూట బడులు చెప్పించాలని వారు అన్నారు. ఇక సావిత్రిబాయి పూలే సమాజానికి ఎనలేని సేవలు చేశారు అని వారు కొనియాడారు. కార్యక్రమంలో పీడీఎస్యు రాష్ట్ర మాజీ ప్రధాన కార్యదర్శి నేతకాని రాకేష్, పార్టీ సీనియర్ నాయకులు కొదుమూరి నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
అది రాకపోయినా ఏం కాదు.
వివిధ మేధావులతోటి
ఈ ఓన్లీ వీళ్ళ వరకు అందరూ వచ్చారండి.
ఈడి వరకే వస్తుంది.
1872లో ఈ సంస్థను ఏర్పాటు చేసి ఈ సమాజానికి ఒక స్ఫూర్తినిచ్చిండు. కులమతాలకు అతీతంగా, మరి బాల్య వివాహాలకు వ్యతిరేకంగా వితంతుల వివాహాలు చేయాలని అనేక మంది నిరుద్యోగ యువతను, యువకులను సమీకరణ చేసి ఈ సత్యశోధక సంస్థను ఏర్పాటు చేసిండు. ఈ అంటరానితనం ఇవన్నీ కూడా దేశంలో ఎక్కువ ఉన్నందున అంటరానితనం పోవాలి, మరి వితంతు వివాహాలు చేయాలి అనేది ఆయన యొక్క కాంక్ష. విద్య ప్రధానంగా విద్యను అభివృద్ధి చేయాలి. విద్య అభివృద్ధి అయితేనే అంటరానితనం పోతుంది. మరి మాల పల్లెల్లో కానీ వివిధ ప్రాంతాల్లో కానివ్వండి సమావేశాలు చేసి ఆయనే అనేక త్యాగాలు చేసిండు. ఆయన భార్య కూడా భార్యతోటి విద్యా సంస్థను పెట్టి ఈ యొక్క విద్యను అభివృద్ధి చేయడానికి చేయటమే జరిగింది. ఆ సందర్భంగా పూలే, జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి అనేక ఇబ్బందులకు కూడా గురైంది. అందుకని ఈ సత్యశోధక సంస్థను ఏర్పాటు చేసిన సందర్భంగా మనం జ్యోతిరావు పూలేకు నివాళులు అర్పించాల్సిన అవసరం ఉంది. అందుకని సత్యశోధక సంస్థ అంటే ఒక సంస్థ కాదు, అనేక సంస్థల్ని కలుపుకొని మరి ఈ సత్యశోధక సంస్థను ఏర్పాటు చేసిండు. దీని మీద మరి అనేక మంది ఇవాళ ఆయనకు నివాళులు అర్పిస్తుండ్రు. మనం కూడా ఈ సందర్భంగా జ్యోతిరావు పూలేకు నివాళులు అర్పిస్తూ.
సరే, ఓకే.